Uttar Pradesh లోని Ayodhya సమీప గ్రామంలో భారీ పేలుడు చోటు చేసుకుంది. పురకలందర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పగ్లా గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పేలుడు ఘటనలో ఓ ఇల్లు కుప్పకూలి ఐదుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఇక మృతుల్లో ముగ్గురు చిన్నారులు ఉన్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు, ఫోరెన్సిక్ బృందాలు, బాంబు స్క్వాడ్ సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టాయి. ఇక పేలుడు దాటికి ఇల్లు కుప్పకూలిపోగా చుట్టుపక్కల నివాసాలు కూడా స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. భారీ శబ్దంతో ఇల్లు కూలిపోయిందని, శిథిలాల నుంచి పలువురిని బయటకు తీసి రక్షించామని స్థానికులు చెబుతున్నారు. ఇక వెంటనే పోలీసులు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. ఇక Ayodhya సమీపంలో అయితే భారీ పేలుడు సంభవించినట్టుగా తెలుస్తోంది. మరి పలువురికి గాయాలయ్యాయి, మృతి చెందినట్లుగా కూడా మన దగ్గర సమాచారం ఉంది. మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, అక్కడ పరిస్థితి ఏంటి?
ఆ ప్రతిభ, దాదాపు ఏదైతే Uttar Pradesh Ayodhya లో భారీ పేలుడు అంటే ఇప్పుడు మనకు దీపావళి సందర్భంగా Uttar Pradesh లో కూడా చాలా మంది ఆ అంటే టపాసులను తయారు చేసేటటువంటి చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి అనుకోవచ్చు, వీటిపైన ఆధారపడేటటువంటి ఆ ఎక్కువగా ప్రజలంతా కూడా మనకు యూపీలో కనిపిస్తారు. కానీ ఇక్కడ నిన్న రాత్రి జరిగినటువంటి Ayodhya లో జరిగినటువంటి భారీ పేలుల్లో దాదాపు ఐదు మంది మరణించినట్లు ఆ ఇప్పుడు వరకు అందుతున్నటువంటి సమాచారం. దీనిపై సీఎం యోగి ఆదిత్యనాథ్ వెంటనే దీనికి అంటే ఇది ఒక భారీ కుట్రనా లేకపోతే ఇది ఏదైనా ఘటన వల్ల జరిగిందా అన్నటువంటిది పూర్తి దర్యాప్తు బృందాన్ని కూడా చేరుకోవడం జరిగింది. ఆ రాత్రి జరిగినటువంటి దానితో ఒక్కసారిగా కూడా అంటే రాత్రి మనకు ఎనిమిది ఆ పది గంటల సమయంలో ఒక్కసారిగా భారీ పేలుడు శబ్దాలు వినిపించడంతో అది ఒక చిన్న గ్రామము, ఆ గ్రామంలో అక్కడికి చేరుకోవడానికి కూడా సహాయక చర్యలు అందించడానికి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో అధికారులందరూ ఆ చిన్న గ్రామానికి చేరుకోవడము, అక్కడ ఆ ఎవరైతే సంఘటనకు అంటే ఒకవైపు మనకు భారీ పేలుడు, ఒక గ్యాస్ సిలిండర్ పేలుడు అని కొందరు అంటున్నారు, మరికొందరు అంటున్నారు లేదు అది ఒక గోడౌన్, ఆ గోడౌన్ లోనే భారీ పేలుడు సంభవించిందని మరికొందరు. అయితే పూర్తిగా సమాచారం మాత్రం మనకు అందుతున్నటువంటి దాని ప్రకారంగా ఇది ఒక ఆ ఏదైతే అదొక గోడౌన్, ఆ గోడౌన్ లో కూడా ఒక ఆ మిల్లును కూడా ఆ ఊరి గ్రామ ప్రజల్లో కొంతమంది కూడా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు కలిసి. అందులో దాదాపు జరిగినటువంటి పేలుడులో మాత్రము టపాసులు దాంట్లో కొన్ని ఉన్నాయి. తర్వాత అక్కడ గ్యాస్ సిలిండర్ కూడా ఉంది, వంట చేసుకున్నటువంటి గ్యాస్ సిలిండర్లు ఒక్కసారిగా కూడా గ్యాస్ సిలిండర్ పేలడంతో టపాసులు కూడా అందులో ఏదైతే ఒక మిల్లులాగా ఉన్నటువంటి గోడౌన్ లో అక్కడ టపాసులు ఉండడంతో కూడా ఒక్కసారిగా కూడా మొత్తం అంతా కూడా భవనం అంతా కూడా కుప్పకూలిపోయింది. అందులో ఉన్నటువంటి ఎవరైతే ఐదు మంది మృతుల్లో ఒకరు మనకు గురుప్రసాద్ అన్నటువంటి ఆ ఇంటి ఓనరు, తర్వాత వారి కుమారుడు కుమార్ గుప్తా అన్నటువంటిది, ఆ తర్వాత ఈషా గుప్తా అన్నటువంటి వాళ్ళ కూతురు, ఆ ఈ మొత్తం ఐదు మంది అంటే అక్కడ సర్వ్ అంటే వర్క్ చేసేటటువంటి ఆ ఏదైతే వాళ్ళ సర్వెంట్స్ అనుకోవచ్చు. అయితే ఇది ఒక జీనాపూర్ అన్నటువంటి గ్రామం. మొత్తం ఐదు మంది మరణించారు. హుటాహుటిన అర్ధరాత్రి వారిని హాస్పిటల్ కి తీసుకునేంత లోపలనే వెళ్లేంత లోపలనే వారు మరణించినట్లు కూడా అధికారులు ప్రకటించారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ ఘటన
అలా చనిపోయిన ఐదుగురు కూడా ఐదుగురు కూడా స్థానికులేనా, లేదు అని అంటే వేరే ఇతర ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి నివాసం చేస్తున్నటువంటి వారా?
అది ఏదైతే గోడౌన్ జరిగిందో ఆ ఇంటి ఓనరు రామ్ కుమార్ గుప్తాకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారు. తర్వాత వారి సర్వెంట్, ఇప్పుడు నేను చెప్పినది వాళ్ళ సర్వెంట్, ఓకే వాళ్ళ సర్వెంట్ ఇద్దరు చనిపోయారు. మొత్తం ఐదు మంది ఒకే భవనం కింద ఉన్నటువంటి ఆ ఇంటి ఓనర్స్. ఆ అయితే వాళ్ళు మరణించిన తర్వాత చుట్టుపక్కల ఉండేటటువంటి కొన్ని ఇండ్లు కూడా దెబ్బతిన్నట్లు కూడా తెలుస్తుంది. కానీ ఏంటంటే దీపావళి అంటే దీప్ దీపావళి అన్నటువంటిది ఇక్కడ Ayodhya అనుకోవచ్చు, ఈ ప్రాంతంలో చాలా వైభవంగా జరిగేటటువంటిది మహోత్సవము. ఒకవైపు ఈ విధంగా పేలుడు సంభవించడంతో ఒక్కసారిగా కూడా పోలీసు యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యింది. యోగి ఆదిత్యనాథ్ కూడా వెంటనే దీనిపై దర్యాప్తు చేయాలి. ఆ రానున్నటువంటి ఇంకా దాదాపు ఒక పది రోజులు మాత్రమే ఉంది. ఆ ఈ సమయంలో సెక్యూరిటీ అంతటిని కూడా యూపీ అంత నోయిడా, తర్వాత Ayodhya, ప్రయాగ్ ఈ ప్రాంతాల అన్ని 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 ప్లేసుల్లో కూడా సెక్యూరిటీని పెంచడం జరిగింది. ఎలాంటి అసాంఘిక ఘటనలు కూడా జరగకుండా ముందు ముందుగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ సీఎం ఆ ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఎవరైతే మృతులు మాత్రం అనుకోవచ్చు, దాదాపు ఇప్పటి వరకు ఐదు మంది అని చెప్పారు. కానీ మరికొంత సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది అధికారులు చెప్తున్నటువంటిది. కానీ ఇది ఒక ఇంట్లో ఒక మిల్లుని ఏర్పాటు చేసి పనులు చేయడంతో ఈ విధమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. వీరు మృతి చెందిన వారంతా కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన వారు. అందులో పనిచేసేటటువంటి ఇద్దరు సర్వెంట్స్ కూడా ఈ ఘటనలో మరణించడం జరిగింది. ప్రతిభ,
ప్రమాదానికి గల అసలైన కారణాలు అనేది మరి పోలీసులు ఎప్పటి వరకు వెల్లడించే అవకాశం ఉంది?
అంటే ఖచ్చితంగా దీనిపై ఏదైతే ఘటన జరిగిన తర్వాత, అర్ధరాత్రి జరిగిన తర్వాత రాత్రి అధికారులంతా కూడా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అసలు దీనికి మూల కారణం వచ్చేసేసి ఒక మిల్ మిల్లో ఉన్నటువంటి ఏదైతే తపాసులు పెట్టడం తోటి, తర్వాత గ్యాస్ సిలిండర్ పేరడం తోటి జరిగింది అన్నటువంటి దర్యాప్తులో తేలినటువంటి నిజ నిజాలు దీని దీన్నే అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. ఇంకా ఇలాంటి ఘటనలు ముందు ముందు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రతిభ.
Thank you.